హిమ సాగర్ ఇద్దరు కూడా ఒక దగ్గర కలుసుకుంటారు. నువ్వు వేరే అమ్మాయి కౌగిళ్లలో ప్రేమలో ఉన్నది చూసింది కూడా ఇంకా నిన్ను నమ్మమంటావా? నీ చెల్లెలు ఒక బిడ్డను తీసుకొచ్చిస్తే నా బిడ్డ ఎలాగో దూరమైంది కదా అని చెప్పేసి ఆ బిడ్డను సొంత తల్లిలా చూసుకుందామనుకుంటే చివరికి ఆ బిడ్డ నీ బిడ్డేనని డిఎన్ఏ ద్వారా కూడా ప్రూవ్ అయింది. ఇంకా నిన్నెలా నమ్మమంటావు సాగర్ అని చెప్పేసి హిమ అడుగుతూ ఉంటే, ఇవన్నీ నిరూపించడానికి నా దగ్గర ఆధారాలు లేవు హిమ, నా దగ్గర ఉంది ప్రేమ మాత్రమే అని చెప్పేసి సాగర్ చెప్తూ ఉంటాడు. ప్రేమ ప్రేమ అంటే ప్రేమ అనేదానికి నమ్మకాన్ని పోగొట్టావు నువ్వు, ఇంకెప్పుడు కూడా నీ మొహం నాకు చూపించకు అని చెప్పేసి హిమ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తార ఒంటరిగా కూర్చొని కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను ఇన్ని రోజులు చేసిన ప్రయత్నానికి ఫలితం దక్కబోతుంది, నా రివెంజ్కి ఒక అర్థం దొరకబోతుంది, ఆ రాణెమ్మ కుటుంబం మీద పగ తీర్చుకోబోతున్నాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రియ అటుగా వెళ్తూ ఉంటుంది. అదే టైంకి తార ఫోన్ రింగ్ అవుతుంది. తార ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పేసి అనగానే, మేడం నేను విక్రమ్ని అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని చెప్పేసి తార అడగగానే, మేడం మీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పేసి సాగర్ చెప్తాడు. అర్జెంటా, ఫోన్లో చెప్పకూడదా అని చెప్పేసి తార అడగగానే, లేదు చెప్పొచ్చు మేడం, కానీ పర్సనల్గా కలిసి మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పేసి ఫోన్ చేశాను, మీరు వస్తారా నన్నే మీ ఇంటికి రమ్మంటారా అని చెప్పేసి విక్రమ్ అడగగానే, రేపు పెళ్లి పెట్టుకొని నాతో మాట్లాడటం ఏంటి అని చెప్పేసి తార అంటూ ఉంటుంది. మాట్లాడాలి మేడం అని చెప్పేసి విక్రమ్ చెప్పగానే, సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి తార చెప్తుంది. ఇదేంటి వీడు నిన్నటి వరకు ఒబీడియంట్గా ఉన్నాడు, ఇప్పుడేమో మాటల్లో సైలెన్స్ కనిపిస్తుంది అని చెప్పేసి తార మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకో ఫోన్ చేశాడు, వెళ్ళి కలిస్తే తెలుస్తుందిగా అని చెప్పేసి తార బయలుదేరుతూ ఉంటుంది. అదే టైంకి కృష్ణప్రియ, అత్తయ్య గారు ఎవరితో మాట్లాడారు ఈ టైంలో, అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో ఫాలో అయ్యి తెలుసుకోవాలి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇంకా తార కోపంగా విక్రమ్ చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. ఏంట్రా ఈ టైంలో ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటావు ఎందుకు అని చెప్పేసి తార విక్రమ్ని అరుస్తూ ఉంటుంది. ఓ మేడం ఆగండి, నాకు ఇంకేం పని ఉంటుంది, డబ్బు అని చెప్పేసి విక్రమ్ అంటాడు. ఎన్నిసార్లు ఇవ్వాలరా, నీకు చెప్పిన దానికన్నా కూడా ఎక్కువే డబ్బులు ఇచ్చాను, అయినా కూడా డబ్బు డబ్బు అంటావేంటి అని చెప్పేసి తార అడగగానే, నేను పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయాను మేడం, మరి నన్నేం చేయమంటారు, అక్కడ అప్పుల వాళ్ళు నన్ను చంపుకు తింటున్నారు, అందుకే ఆ డబ్బు కోసం మీ దగ్గరకు వచ్చాను అని చెప్పేసి విక్రమ్ అంటాడు. చెప్పాను కదా ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇచ్చాను, ఇక నా వల్ల కాదు అని చెప్పేసి తారనటంతో, నాకు తెలిసింది మూడే మూడు విషయాలు, మొదటిది డబ్బు, రెండోది డబ్బు, మూడోది కూడా డబ్బే, డబ్బు లేకపోతే నేనే పని చేయను అని చెప్పేసి విక్రమ్ చెప్తూ ఉంటాడు. నిన్ను కథలో నుంచి బయటకు తప్పించడం అంత ఈ కష్టమైన పనేం కాదురా అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఏం చేస్తారు, శివ దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తారా అని చెప్పేసి విక్రమ్ అడగగానే, కాదు నిన్ను కథలో నుంచి పక్కకు తప్పించేస్తాను, మూడు రోజులు ఏడుస్తారు, మళ్ళీ మామూలైపోతుంది, ఇంకా తర్వాత మళ్ళీ నేను కొత్త ప్లాన్ వేస్తాను, కాకపోతే ఒక మూడు నెలలు టైం వేస్ట్ అవుతుంది అంతే కదా అని చెప్పేసి తారనగానే, మేడం మీరు కొత్త కొత్త నిర్ణయాలు ఏం తీసుకోమాకండి, నేను తప్పకుండా శివ మెడలో తాళి కడతాను, అప్పటి వరకు అప్పుల వాళ్ళను మేనేజ్ చేస్తానులే అని చెప్పేసి వీడు నాతోనే పెట్టుకుంటాడా అని చెప్పేసి తార మనసులో అనుకుని అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటుంది.
విక్రమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు శివ మెళ్ళో మూడు ముళ్ళు వేసిన తర్వాత నువ్వు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ డబ్బు ఇస్తాను అని చెప్పేసి తార చెప్తుంది.
ఇదంతా కూడా కృష్ణప్రియ ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది. సరే మేడం సరే అని చెప్పేసి విక్రమ్ అక్కడి నుంచి బయలుదేరుతాడు.
ఇంకా కృష్ణప్రియ విష్ణుప్రియకు ఫోన్ చేస్తుంది.
అదే టైంలో విష్ణు పడుకుంటూ ఉంటుంది. ఇదేంటి కృష్ణ ఈ టైంలో ఫోన్ చేసింది అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి కృష్ణ ఈ టైంలో ఫోన్ చేశావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అక్క మన వెనుక పెద్ద కుట్రే జరుగుతుందక్క అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మనపై కుట్ర చేసేదెవరే అని చెప్పేసి విష్ణుప్రియ అడుగుతూ ఉంటే, ఇంకెవరు, మన అత్తయ్యే, మన వంశాన్ని మన కుటుంబాన్ని సర్వనాశనం చేయాలని తను ఆ విక్రమ్ గడికి డబ్బులిచ్చి మరీ శివప్రియను ప్రేమించేలా చేసింది అని చెప్పేసి కృష్ణ చెప్తూ ఉంటే, నిజమానే ఇదంతా నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. ఈ విషయాన్ని అసలు ఎలా నిరూపిస్తావు కృష్ణ అని చెప్పేసి విష్ణుప్రియ అడుగుతూ ఉంటే, ఆధారం నా దగ్గర ఉందక్క, రేపు ఆధారాన్ని తీసుకొని నేను అందరి ముందు బయట పెట్టడానికి మన ఇంటికి వస్తాను, అప్పుడు అమ్మ నన్ను మాట్లాడనివ్వదు, అంతేకాదు అత్తయ్య గారు కూడా ఈ విషయాన్ని బయటికి రానికుండా ఉండటం కోసం చూస్తారు, అందుకే నువ్వు ఆ టైంలో కొంచెం అమ్మని కంట్రోల్ చెయ్యి, జరిగే అంత విషయం కూడా అందరికీ తెలిసేలా చేస్తాను, అప్పుడు ఆ విక్రమ్ గాడి బండారం అత్తయ్య బండారం అంతా కూడా బయటపడుతుంది అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. సరే కృష్ణ అలాగే చేస్తాను అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. సరే అక్క మరి అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా రాణిమ్మ వాళ్ళ ఇంట్లో మంగళ స్నానాలకి అన్నీ కూడా రెడీ చేస్తారు. తార వస్తుంది. తారను చూసి తారగారు బాగున్నారా అని చెప్పేసి రాణిమ్మ అడుగుతుంది. నేను ఎప్పుడు బాగానే ఉంటాను, ఏర్పాట్లు ఘనంగా చేసినట్టున్నారు అని చెప్పేసి తార అడగగానే, ఏదో మాకు చేతనైనంతలో చేశాంలేండి అని చెప్పేసి రాణిమ్మ చెప్తుంది. అవునులే, అగ్రిమెంట్ పెళ్ళిళ్ళు చేసుకొని పరువు పోగొట్టుకోవడం కన్నా ఇలా ఉన్నంతలో మంచిగా చేసుకోవడమే నయం అని చెప్పేసి తార అంటుంది. ఇంతలో సువర్ణ కూడా వస్తుంది. సువర్ణ, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, మనసులో ఏ విషయాలు పెట్టుకోకుండా వచ్చినందుకు సంతోషం అని చెప్పేసి రాణెమ్మ అనగానే, మనసులో ఎన్నో ఉంటాయి కానీ అక్క కూతురు పెళ్లి కదా రాక తప్పదు అని చెప్పేసి సువర్ణ అంటుంది. ఇక విష్ణుప్రియ అటు ఇటు డోర్ వైపు చూస్తూ ఉంటే, అదేంటే వచ్చిన బంధువులను పట్టించుకోకుండా గేటు వంక చూస్తున్నావు, ఎవరొస్తారు ఏంటి అని చెప్పేసి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో కృష్ణప్రియ ఆటో దిగుతుంది. కృష్ణప్రియ డైరెక్ట్గా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆగు, నిన్నెవరు రమ్మన్నారని వచ్చావు అని చెప్పేసి రాణెమ్మ అంటుంది. అమ్మ కృష్ణ ఎందుకు వచ్చిందో అసలు తెలుసుకోకుండా ఎందుకమ్మా అలా గొడవ చేస్తున్నావు అని చెప్పేసి విష్ణుప్రియ అంటుంది. ఎందుకు వస్తుంది, ఆ విక్రమ్ బాబు మంచోడు కాదు అని చెప్పేసి ఎన్ని అవకాశాలు ఇచ్చినా కూడా ఆ శివప్రియ పెళ్లి చెడగొట్టాలనే చూస్తుంది అని చెప్పేసి రాణెమ్మ అంటుంది. ఇక ఇంతలో ప్రసాదు శివప్రియ అందరూ కూడా బయటకు వస్తారు. అసలు అక్కని ఎవరు పిలిచారని పెళ్లికొచ్చింది అని చెప్పేసి శివప్రియ అంటుంది. ఏ శివ, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? కృష్ణ చేసిన త్యాగాలన్నీ కూడా మర్చిపోయావా అని చెప్పేసి విష్ణుప్రియ అంటుంది. అవును రాణిమ్మ గారు, అసలు ఏం చెప్పాలనుకుంటుందో వింటే కదా తెలిసేది అని చెప్పేసి తార అంటుంది. నేనేం చెప్పడానికి రాలేదు, ఆధారాలతో సహా ప్రూవ్ చేయడానికి వచ్చాను అని కృష్ణప్రియ చెప్పడంతో ఇంకా తార ఒక్కసారి షాక్ అవుతుంది.
నేను ఆధారాలు బయట పెట్టాననుకో ముందు మీ బండారమే బయటపడేది అని చెప్పేసి కృష్ణప్రియ అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే, నీకు నిజంగా పిచ్చి పట్టినట్టుంది, ఇట్లా వదిలేస్తే కనుక నువ్వు అందరినీ నిందించేలా ఉన్నావు అని చెప్పేసి రాణిమ్మ అంటూ ఉంటుంది. నేను మొదటి నుంచి విక్రమ్ డబ్బు కోసం పెళ్లి చేసుకుంటున్నాడు అంటే మీరు నమ్మట్లేదు కదమ్మా, మన వెనక డబ్బులున్నాయా ఆస్తులున్నాయా అని అడుగుతున్నారు కదా, ఆ డబ్బు వచ్చేది మన వల్ల కాదు అత్తయ్య గారి వల్ల అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పగానే ఇక అందరూ ఒక్కసారి షాక్ అవుతారు. నేను చెప్పేది మీరు ఎలాగూ నమ్మరని చెప్పేసి నాకు తెలుసు, అందుకే ఆధారాలతో వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పగానే ఆధారాలతో వచ్చా అంటుంది కదా రాణిమ్మ, ఒక్కసారి ఆధారాలు చూస్తే తెలిసిపోతుంది కదా అని చెప్పేసి తార అంటుంది. ఇంకా కృష్ణప్రియ తన ఫోన్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఆ టైంలో ఆధారాలు కనిపించకపోవడంతో కృష్ణప్రియ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి కృష్ణ, ఆధారాలు ఉన్నాయని ఇప్పటిదాకా గొడవ చేశావు కదా, ఆధారాలు చూపించు అని చెప్పేసి తార అనగానే ఇంకా కృష్ణ తెల్లమొహం వేసుకొని చూస్తూ ఉంటుంది. చూసావా రాణమ్మ, ఇప్పటి వరకు ఆధారాలు ఉన్నాయన్నది, ఇప్పుడు ఆధారాలు అడిగేసరికి లేవు అంటుంది. నా పైన ఎలాగైనా నింద వేయాలనుకుంటుంది, అయినా నేను మీ కుటుంబాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటాను అని చెప్పేసి తార అంటూ ఉంటే, మేము మీ ఇంటికి కోడలుగా రావటం మీకు ఇష్టం లేదు కదా, అందుకే మా కుటుంబాన్ని నాశనం చేయాలని ఆ విక్రమ్తో కలిసి నా చెల్లెలు పెళ్లి చేస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఏమయ్యా, కృష్ణకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడు అన్నావు, ఇదిగో ఛాన్స్ ఇస్తే ఇలానే ఉన్నవి లేనివి అన్నీ కూడా కల్పించి అందరి మీద నిందలు వేస్తూ ఉంటుంది, అందుకే దీనికి ఛాన్స్ ఇవ్వకూడదు, పదవే పద అని చెప్పేసి కృష్ణప్రియ చెంప పగలగొట్టి మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ఇంకెప్పుడు కూడా నా మొత్తం తొక్కకు అని చెప్పేసి రాణిమ్మ చెప్తుంది. ఇక రాణిమ్మ లోపలికి రాగానే, రాణిమ్మ ఇన్ని రోజులకు చాలా మంచి పని చేశావు అని చెప్పేసి తార సువర్ణ అంటూ ఉంటారు. ఇక జరిగిందేదో జరిగిపోయింది, మంగళ స్నానాలు మొదలు పెడదాం పట్టండి అని చెప్పేసి రాణెమ్మకు అందరూ చెప్తూ ఉంటారు. ఇక అలా శివప్రియ మంగళ స్నానాలు అందరూ కూడా చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. ఇక రాణెమ్మ పసుపు రాసి బొట్లు పెట్టి అంగరంగ వైభవంగా శివకు మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటే, ఇక తరువాత విష్ణుప్రియ శివకు పసుపు రాసి బొట్లు పెట్టి మంగళ స్నానానికి రెడీ చేస్తూ ఉంటుంది. ఇక శివప్రియ చాలా సంతోషంగా ఉంటుంది. తార సువర్ణ మాత్రం ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. కృష్ణప్రియ టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.